జాదవ్, జనగొంతుక. ఏ జనాలైతే అవినీతి అక్రమాలతోటి విసిగి వేసారిపోయి ఆర్త జనాలు ఎవరైతే ఉంటారో వారికి ఆపన్న హస్తం అందిస్తూ సమసమాజ నిర్మాణంలో తన వంతు పాత్ర పోషిస్తున్న ఎవరైతే మహోన్నతమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళే లెఫ్టిస్ట్ అంటారు. ఈరోజు మనతోటి ఒక ప్రముఖ నాయకుడు, లెఫ్టిస్ట్ నాయకుడు ముఖ్యంగా, వారితోటి ఇవాళ మనం మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకొని మనం అందరం షేర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్కారం. నమస్తే. నా పేరు జాదవ్. వాస్తవంగా ఒకప్పుడు ఈ పటేల్ పట్వారి వ్యవస్థ ఉన్నప్పుడు వారికి బానిసత్వ సంకెళ్ళు తెంపనికి ఉపయోగపడ్డది ఏదైతే ఉందో ఈ లెఫ్ట్ పార్టీ. అందులో ప్రముఖ పాత్ర వహించింది సిపిఎం. కానీ ఈ ఆధునిక యుగంలో నేడు మతతత్వం పెరిగిపోయి అందరూ మతతత్వం వైపు ఆకర్షిస్తున్న వేళ మన ఉద్యమ పంథా ఎట్లుంటదంటారు?
మీరు అన్నట్టుగా గతంలో ఎప్పుడు లేనటువంటి పద్ధతుల్లో ఇప్పుడు మతోన్మాద రాజకీయాలే ప్రధానమైన రాజకీయాలుగా దేశంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు అలాంటి బీజేపీనే కేంద్రంలో అధికారంలో ఉంది. బీజేపీ అధికారంలోకి ఉండడం అంటే ఆర్ఎస్ఎస్ యొక్క విధానాలు అమలు జరగడం. ఆర్ఎస్ఎస్ విధానాలే పూర్తిగా లౌకిక భావాలకు వ్యతిరేకంగా, అది మనువాదానికి అనుకూలమైనటువంటి సిద్ధాంతం కలిగినటువంటిది అది. అందుకని ఇప్పుడు మతోన్మాద రాజకీయాలు ప్రధానంగా పెరుగుతున్నాయి విస్తృతంగా. హిందుత్వ ఎజెండాలో భాగంగా వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఒకవైపు రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తున్నారు, లౌకిక శక్తుల్ని, లౌకిక భావాలు రాజ్యాంగంలో ఉండకూడదు అంటున్నారు, సోషలిస్టు భావాలు కూడా ఉండకూడదు, సోషలిజం అనే పదాలు కూడా ఉండకూడదు రాజ్యాంగంలో అని చెప్పే పద్ధతుల్లో మాట్లాడుతున్నారు. మరోవైపు వాళ్ళంతా కూడా కార్పొరేట్ సంస్థలకంతా కూడా దేశ సంపదను దోపిడీ చేసేటటువంటి విధానాలకు అనుకూలంగా ఉంటున్నారు. రెండో వైపు మతోన్మాద రాజకీయాలు జరుపుతున్నారు. అందుకని వీటిని వ్యతిరేకించడానికి, వీటిని ఓడించడానికి సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా తన శక్తిని అంతా కూడా మతోన్మాద రాజకీయాలకు, కార్పొరేట్ సంస్థల దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూనే లౌకిక శక్తులనంతా కూడా కలుపుకొని, లౌకిక శక్తులనంతా కూడా ఐక్యం చేసి బీజేపీని గద్దె దించాలనేటటువంటి ప్రయత్నం గత పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఎం పార్టీ అటువంటి కృషి చేసింది.
ఆ సందర్భంగానే బీజేపీకి 300 పార్లమెంట్ సీట్లు వస్తాయి అనుకున్నటువంటి వాళ్ళు 240కే పరిమితం అయ్యారు. సొంతగా మెజార్టీ రాలేదు. తెలుగుదేశం చంద్రబాబు, నితీష్ కుమార్ మద్దతు ఇవ్వకపోతే ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండేది కాదు. అంటే లౌకిక శక్తులు అంతటి ముఖ్యమైన పాత్ర ఇండియా బ్లాక్ లో భాగంగా పోషించాయి. రేపు భవిష్యత్తులో కూడా ఈ బీజేపీ మతోన్మాదాన్ని ఎదుర్కోవడానికి తప్పకుండా లౌకిక శక్తులు, వామపక్షాలు, ప్రజాస్వామిక శక్తులు, సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులంతా కూడా సంఘటితమై బీజేపీని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో జరిగే ఎన్నికల్లో అటువంటి ప్రయత్నమే జరుగుతుంది. దేశంలో కూడా అటువంటి ప్రయత్నం జరపాలా, దాన్ని ఓడించాలా. కేవలం ఎన్నికల్లో ఓడించడం వరకే అని అనుకోవడం లేదు సిపిఎం పార్టీ. మన యొక్క భావజాలానికి వ్యతిరేకంగా కూడా ప్రజల్ని చైతన్యవంతం చేయాలా అనుకుంటుంది.
ఇప్పుడు మన ప్రాంతాలు ఏవైతున్నాయో ఉత్తర దక్షిణాలుగా విడిపోయినాయి. దక్షిణాది నాయకత్వం ఇవాళ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నది, ఉత్తరాది నాయకత్వం వ్యతిరేకిస్తున్నది. ఈ సందర్భంగా ఉత్తరాది నాయకత్వాన్ని చైతన్యం, వారి సహాయ సహకారాలు తీసుకొని మనం ముందటికి తీసుకుపోయే ఉద్యమాన్ని ముందటికి తీసుకుపోయే ఆలోచన విధానం ఏమైనా ఉందా?
ఉత్తరాది దక్షిణాది అనేటటువంటి రాజకీయాలతో బీజేపీని ఓడించడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో కూడా హిందూ ఎజెండాలో భాగంగా ఆర్ఎస్ఎస్ దాని భావజాలం ఇవన్నీ కూడా ఉన్నాయి. విధానాల పరంగా లౌకికత్వాన్ని కాపాడుకోవాలనేటటువంటి సిద్ధాంతాల ఆధారంగా దాన్ని ఓడించగలుగుతాం తప్ప ఆ ప్రాంతం ఈ ప్రాంతం అనేటటువంటి మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఈ దేశంలో ఉండే రాజ్యాంగ సూత్రాలకు అనుగుణంగా లౌకిక భావాలను కాపాడుకోవాలనే విధానాన్ని ఓడించాలనే అభిప్రాయం తీసుకురావాలి తప్ప ప్రాంతాల మధ్య అనే సమస్య వచ్చినప్పుడు అది అనేక రకాలుగా వాళ్ళకి అది అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయి.
ఈ మతతత్వ హోరు ఏదైతే ఉందో ఆ హోరులో ఇవాళ చిన్న సన్నకారు రైతులు నష్టపోతున్నారు, విద్యార్థులు నష్టపోతున్నారు, అసంఘటిత కార్మిక వర్గాలు నష్టపోతున్నాయి. అలాగే ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్ళకు కూడా ఎలాంటి ఏ తన వేదనని చెప్పుకోలేని పరిస్థితులలో ఉన్నాయి. వారి పరిస్థితి, వాళ్ళ గురించి మనం ఏం చేయగలం?
బీజేపీ రెండు విధానాల్లో ఒకటి, అది శ్రామిక వర్గాలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ. అది రైతాంగానికి వ్యతిరేకంగా ఉంది, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెచ్చింది. అట్లాగే వ్యవసాయ కూలీలకు వ్యతిరేకంగా వివరించింది, ఉపాధి కూలీలకు నిధులు కేటాయింపులు చేయడం లేదు. అట్లాగే కార్మికులకు వ్యతిరేకంగా వివరిస్తుంది. కార్మిక చట్టాలన్నీ కూడా కుదించేసి పని గంటలు పెంచడం, సమ్మె చేసే హక్కు ఉండకూడదు, సంఘం పెట్టే హక్కు ఉండకూడదు అనేటటువంటి వైఖరితో ఈ శ్రామిక వర్గాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. మరోవైపు అది సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా కూడా ఉంది. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, అట్లాగే మహిళలు సమానమైనటువంటి హక్కులు కావాలని పోరాడుతుంటే ఆ ఉద్యమాలను కూడా అణచివేసేటటువంటి కార్యక్రమానికి మతోన్మాద రాజకీయాలను వాడుకుంటుంది. మతోన్మాద రాజకీయాలు అనేది ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా జరిగే పోరాటాలకు, వర్గ పోరాటాలకు ఆటంకంగా ఉంది. సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులకు దానికి వ్యతిరేకంగా. అందుకని సామాజిక శక్తులైనా, ఆర్థిక అసమానతలకు పోవాలని భావించే శక్తులైనా కూడా ఈ మతోన్మాద రాజకీయాలను ఓడిస్తేనే కానీ అవి సాధ్యమయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఆ వర్గ పోరాటాన్ని నిర్వీర్యం చేయడంలో భాగంగానే బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సింది ఉంది.
గత ఈ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటని హామీ ఇచ్చింది. ఆ 2 లక్షల ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఇవాళ ఎంతో ఆశతోటి అటు ప్రభుత్వాలకు కావచ్చు, ఇటు వామపక్షాలకు కావచ్చు, ఎవరు అయినా మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఎదురు చూస్తున్న పరిస్థితి. దీనిపై మీరు ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఒక్క సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు వాళ్ళు. ఇప్పటి వరకు కొత్తగా వాళ్ళు నోటిఫికేషన్లు ఇవ్వడం లేదు, ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. నిరుద్యోగులంతా పెద్ద ఎత్తున కోచింగ్లకు ప్రిపేర్ అయిపోయి ఉద్యోగాలు నోటిఫికేషన్స్ రాక మళ్ళీ గ్రామాలకు పోయి కూలి పనులు చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అందుకని ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడం కోసం వెంటనే ఆ ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి నిరుద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళనలు జరుగుతున్నాయి. దానికి సిపిఎం పార్టీ పూర్తిగా మద్దతు ఇచ్చింది. వాళ్ళ ఉద్యమంలో కూడా పాల్గొంటుంది ఇప్పటికి కూడా. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చర్చించి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ వెంటనే భర్తీ చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది. అటు జరగకపోతే ఆ నిరుద్యోగ జేఏసీలతో పాటు సిపిఎం పార్టీ కూడా ప్రత్యక్షంగా కూడా ఆందోళన పోరాటాలకు పూనుకుంటుందని చెప్పి తెలియజేశాం. వాళ్ళకు మద్దతు ఇస్తున్నాం. భవిష్యత్తులో తప్పకుండా అటువంటి ఉద్యమం ముందుకు వస్తుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిరుద్యోగులకు ఉద్యోగ ఆశలు చూపి వారి ఆశల్ని ఓట్లు కొల్లగొట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏవైతే వైఖరిని అవలంబిస్తున్నాయో మనము ఎంతవరకు దాన్ని మనం వ్యతిరేకతని మనము మన బలంగా మార్చుకోగలుగుతాం?
తప్పకుండా బీజేపీ కేంద్రంలో అనుసరిస్తున్నటువంటి ఆర్థిక విధానాల వల్ల ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతూ వస్తుంది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోడీ హామీ ఇచ్చాడు. ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నాడు. అట్లాగే ఉపాధి అవకాశాలు పెరగడం లేదు. సంక్షేమ పథకాలు రద్దు చేస్తున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అమలు చేయాల్సినటువంటి బడ్జెట్లో నిధులు కోత పెడుతున్నారు. మైనార్టీలకు కనీస హక్కులు లేవు, నిధుల కేటాయింపులే లేవు. పెద్ద సంఖ్యలో జనాభా ఉన్నా కూడా ఈ తరగతులకు నిధులు కేటాయింపులు అనేటటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసే దాంట్లో ప్రభుత్వం పూర్తి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. ఈ దేశ సంపద అంతా కూడా కొద్దిమంది కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి దోచిపెట్టడానికి బీజేపీ పనిచేస్తుంది. ఆ దాంట్లో భాగంగా మతోన్మాద ఎజెండాను వాడుతుంది. తప్పకుండా మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటాన్ని, అట్లాగే అది చేస్తున్నటువంటి దోపిడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని దేశవ్యాప్తంగా అనేక సంఘాలు, సంస్థలు అలాంటి ఉద్యమాల్లోకి వచ్చే పరిస్థితులు పెరుగుతున్నాయి. ఇప్పటివరకు కమ్యూనిస్టులుగా సిపిఎం పార్టీ, ఇతర వామపక్షాలు మాట్లాడుతున్నాయి. ఇప్పుడు మెల్లమెల్లగా ఇతర ప్రజా సంఘాలు, ఇతర వర్గ సంఘాలు, కార్మిక సంఘాలు కూడా ముందుకొస్తున్నాయి. ఇటీవల దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరిగింది. కోట్లాది మంది కార్మికులు ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె చేశారు. ఇటువంటి ఉద్యమం భవిష్యత్తులో ఇంకా పెరిగేటటువంటి అవకాశం ఉంది. గతంలో రైతులు చేశారు పెద్ద ఎత్తున ఆందోళన, అట్లాగే నిరుద్యోగులు ఇప్పుడు పెద్ద ఎత్తున కదలికలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రజల పోరాటాలు ముందుకు వస్తాయి. ప్రజా పోరాటాలు ముందుకు వస్తేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి తప్ప ఇంకో రూపంలో కావు. తప్పకుండా అటువంటి వాటన్నిటికీ సిపిఎం పార్టీ మద్దతుగా ఉంటుంది.
గతంలో పంజాబ్ రైతులు ఎన్నో నల్ల చట్టాల కోసం, ముఖ్యంగా 4 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కొన్ని నెలల తరబడి తన నిరసనను తెలిపితే వారిపై ఈ గ్లోబల్ ప్రచారం, అంటే ఈ మోదీ ప్రభుత్వం చేసిన దుష్ప్రచారాన్ని ఇప్పుడు ఈ సమాజం ఎట్లా తీసుకుంటుంది అనుకుంటున్నారు?
అంటే వ్యవసాయ రంగంలోకి కార్పొరేట్ రంగాన్ని ప్రోత్సహించాలనేది బీజేపీ వైఖరి. ఇప్పుడు ఈ దేశమేమో వ్యవసాయక దేశం, ఎక్కువ మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి దేశం ఇది. కార్పొరేట్ సంస్థలంతా కూడా వచ్చి ఎకరా, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 3 ఎకరాలు వ్యవసాయం చేసే రైతుల ద్వారా వాళ్ళు అనుకున్నటువంటి ఉత్పత్తులు జరగవు. ఏ దేశాలకు మార్కెట్ జరగాలంటే సాధ్యం కాదు. అందుకని వ్యవసాయ రంగంలో కార్పొరేట్ సంస్థలు విస్తరిస్తున్నాయి. అంటే వేల ఎకరాల భూమి ఒకటే ఒక పెట్టుబడిదారుడు ఆ వ్యవసాయం చేస్తాడు. లక్షల ఎకరాల భూమి వాడి స్వాధీనంలోకి తీసుకొని వాళ్ళు అనుకున్నటువంటి ఉత్పత్తులు చేస్తాడు, ఎక్కడో దేశాల్లో పోయి అమ్ముకుంటాడు. అలాంటి పద్ధతుల్లో దేశంలో వ్యవసాయ రంగాన్ని అంతా కూడా దెబ్బతీసి రైతాంగాన్ని కూలీలుగా మార్చి పేదలుగా మార్చేటటువంటి విధానాల్ని బీజేపీ తీసుకుంటుంది. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడానికి ప్రజల్లో వ్యవసాయ రంగం దెబ్బతిని కార్పొరేట్ రంగం పెరిగితే ఇక నిరుద్యోగ సమస్య ఇప్పటికంటే మరింత పెరిగిపోతుంది. అలాంటి పరిస్థితులు వస్తే తప్పకుండా తిరుగుబాటు కూడా వస్తుంది. రైతులు మొన్ననే పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు, ఇప్పుడు కార్మికులు చేస్తున్నారు. రైతులు, కార్మికులు, కూలీలు, నిరుద్యోగులు వీళ్ళందరూ కూడా ప్రజా ఉద్యమాలుగా ముందుకు వస్తే ప్రభుత్వాలు పతనం కాక తప్పదు.
ప్రజలకు ముఖ్యంగా 3 అవసరాలు ఉంటాయి. ఒకటి కూడు, గుడ్డ, నీడ.
ఈ కూడు గుడ్డ అనేది రెండు శ్రమతో సంపాదించుకోవచ్చు. గూడు అనేది చాలా దుర్భరమైన పరిస్థితి. ముఖ్యంగా తెలంగాణలో గత 15 సంవత్సరాలుగా భూబకాసురులు రెచ్చిపోయి ఎన్నో వేల ఎకరాలు తన కబంధ హస్తాలలో పట్టుకొని నిరుపేదలను మరి నిరుపేదలుగా మారుస్తున్న ఈ సందర్భంలో మనకు ముఖ్యంగా సిపిఎం పార్టీకి భూ పోరాటాలు చేసిన చరిత్ర ఉన్నది. మరి ఈ కబంధ హస్తాల నుంచి పేద ప్రజలకు గూడు ఇయ్యడానికి మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇండ్ల స్థలాలు లేక ఇండ్లు కావాలని చెప్పి దరఖాస్తులు పెట్టుకొని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు 28 నుంచి 30 లక్షల కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఇండ్లు వస్తాయి అని చెప్పి గతంలో డబుల్ బెడ్రూమ్లు వస్తాయని బీఆర్ఎస్ పాలనలో చూశారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని చెప్పి కాంగ్రెస్ పాలనలో చూస్తున్నారు. రెండు అప్పుడు జరగలేదు, ఇప్పుడు కూడా జరిగే అవకాశాలు ఏమీ కనబడడం లేదు. అందుకని ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూముల్లో గుడిసెలు వేసుకొని పేద ప్రజలే గుడిసెలు, ఎర్రజెండా నాయకత్వాన్ని గుడిసెలు వేసుకొని అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, ఇందిరమ్మ ఇండ్లు అక్కడే ఇవ్వాలని పోరాటాన్ని చేస్తున్నారు. ఇప్పటికీ దాదాపు 50-60 కేంద్రాలలో రాష్ట్రంలో ప్రభుత్వ భూముల్లో పేదలు గుడిసెలు వేసుకొని ఆ పోరాటాలు జరుగుతున్నాయి. 2-3 సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుంది. అలాంటి పోరాటాలు ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా విస్తరిస్తాయి. ఇంకా ఉద్యమాలు పెరిగింత విస్తరిస్తాయి. ఇప్పుడు హైదరాబాద్లో నిన్న హైడ్రా పేరుతో పేదల నివాసం ఉండేటటువంటి గుడిసెలు కూల్చేశారు. సిపిఎం పార్టీ అక్కడ ఉన్న వాళ్ళకి అండగా నిలబడి మళ్ళీ కూడా ఆ గుడిసెలు వేయించేటటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం పేదలకు. అటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వంతో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని పోరాటాన్ని కొనసాగిస్తేనే, ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజల్ని సంఘటితం చేసి పోరాటానికి సిద్ధం చేస్తున్నాం. ఇళ్ల స్థలాలు ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని గుడిసెలు వేసే పోరాటం జరుగుతుంది. వాటికి వ్యతిరేకంగా ఉండి వాటిని కూల్చేసి తొలగించే ప్రయత్నం చేస్తే ఈ పేద ప్రజలంతా సంఘటితమై ఆ ప్రభుత్వాలని కూల్చేస్తారు.
కూల్చేస్తారు. సరే, ప్రభుత్వ భూమి ఉన్నప్పుడు పేదలు గుడిసెలు వేయగలుగుతారు. కానీ ఆ ప్రభుత్వ భూములన్నీ ఇవాళ కబ్జాసురుల కబంధ హస్తాలలో చిక్కుకొని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ముచ్చట చెప్తాను నేను మీకు. ఇక్కడనే కూతవేటు దూరంలో బతుకమ్మ చెరువు అని ఉంటుంది. ఒకప్పుడు అందులో మన వామపక్షాల వాళ్ళే గుడిసెలు వేయించారు. వాళ్ళని ఆ పేద వర్గాన్ని పోలీసులు లాఠీలు ఝుళిపించి మరీ అక్కడి నుంచి తరిమేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ అదే భూమి ఇవాళ కార్పొరేట్ శక్తులల్లో వాళ్ళ చేతిలో చిక్కుకొని ఇవాళ వాళ్ళ కబంధ హస్తాలలో ఉన్నది. మరి భూమి లేనప్పుడు అసలు పేదోడు ఎక్కడ వేసుకోగలుగుతాడు గుడిసె?
రెండు విషయాలు, పేదలకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రభుత్వ చిత్తశుద్ధి ఉంటే ఒక వారంలో మొత్తం రాష్ట్రంలో ఉన్న పేదలకంతా ఇళ్ల స్థలాలు ఇచ్చే భూమి ఉంది, ఇవ్వచ్చు. దానికి ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి లేదు. అట్లాగే రాష్ట్రంలో 25 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి సంతకం పెడితే ఆ పేదలకు వచ్చేటటువంటి భూమి ఉంది, అది ఇవ్వడం లేదు. ఉన్న కొద్దిపాటి భూములను కూడా ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూములు కూడా భూమి విలువలు పెరిగినాయి కాబట్టి ఆ భూములు లాక్కుంటున్నారు. పంచే సమస్య కాకుండా ఉన్న భూముల్ని లాక్కుంటున్నారు.
అదే
ఉన్న భూములు లాక్కోవడం అనేటటువంటి రియల్ ఎస్టేట్ చేసి కోట్లు గడించడానికి పేదల్ని ఆ ప్రాంతాల నుంచి తరిమేసి ఆ భూములు వాళ్ళు అధిక ధరలకు రియల్ ఎస్టేట్ చేసుకొని కోట్లు గడించడానికి ఆ ప్రయత్నాలు అధికార యంత్రాంగం, రాజకీయ నాయకులు, దళారులు ఇటువంటి వాళ్ళు అందరు కలిసి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రజలు ఎక్కడెక్కడైనా కొద్దిగా ప్రభుత్వ స్థలాలు ఉన్నాయని చెప్పి గుడిసెలు వేసుకుంటుంటే ప్రభుత్వం, పోలీసులు, యంత్రాంగం, రాజకీయ నాయకులు వాళ్ళకి వ్యతిరేకంగా పేదలు ఉంటున్నటువంటి పరిస్థితి ఉండడానికి కారణం అదే. అయినా సరే ఈ పోరాటం తప్పదు, అనివార్యంగా ఇటువంటి పోరాటంలో భాగంగానే వాళ్ళని వెనక్కి నెట్టాల్సి ఉంటుంది. ఆ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజలు పోరాడే క్రమంలో చైతన్యవంతమై తమ హక్కుల కోసం మరింత పోరాటాలకు ముందుకు వస్తారు.
ఈ మీరు ఏవైతే వర్గాలు చెప్పారో శ్రామిక, కార్మిక, ఈ వర్గాల గురించి నిరంతర ఉద్యమ ప్రక్రియ ఎప్పటి నుంచి మీరు మొదలు పెడతారు?
ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది. దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలంతా కలిసి కార్మికుల హక్కుల కోసం పోరాటాలు జరుగుతున్నాయి. గతంలో ఎప్పుడు లేనటువంటి పద్ధతుల్లో సమ్మెలు జరుగుతున్నాయి. అట్లాగే రైతాంగం కూడా గతంలో విడివిడిగా పోరాటాలు చేశారు. ఇప్పుడు రైతులంతా ఐక్యమై పోరాటాలు పెరుగుతున్నాయి. కార్మికులు, రైతులు, కూలీలు కలిసేటటువంటి ఉద్యమాలు కూడా ఇప్పుడు ఈ రీసెంట్ గా అటువంటి ఉద్యమాలు కూడా ప్రారంభమయ్యాయి దేశవ్యాప్తంగా. కార్మికులు, రైతులు, అట్లాగే కూలీలు వీళ్ళంతా సంఘటితమై పెద్ద ఎత్తున ఉద్యమాలు పెరిగితే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, కూలీలు, పట్టణ ప్రాంతాల్లో అంతా మిగతా ప్రాంతాల్లో కార్మికులు, అసంఘటిత కార్మికులు వీళ్ళంతా ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళ హక్కులు అమలు జరగడం లేదు, వేతనాలు రావడం లేదు, కనీస వేతనం ఇవ్వడం లేదు, పని దొరకడం లేదు. అట్లాగే ఇవి ఉన్నాయి. వీటితో పాటు నిరుద్యోగ సమస్య కూడా మన దేశంలో కూడా పెద్ద ఎత్తున పెరుగుతుంది. నిరుద్యోగులు కూడా ఒక ఆవేశం బయటకు వచ్చేటటువంటి అవకాశాలు మన దగ్గర కూడా కనిపిస్తున్నాయి. అందుకని ఆ ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ క్రమంలో అది భవిష్యత్తులో ఈ మతోన్మాద రాజకీయాలు, మతం పేరుతో వాటిని అణిచివేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకని వాటి నుంచి కూడా ప్రజలు బయటకు వస్తే తప్పకుండా ఈ పోరాటాలు ముందుకు వస్తాయి.
గతంలో కూడా వామపక్ష ఉద్యమాలు ఎన్నో ప్రభుత్వాలను దించినాయి. మొన్న కూడా ఈ ముఖ్యమంత్రి గారు తన ప్రసంగంలో వామపక్షాలు తలుచుకుంటే ఎవరినైనా దించేస్తాయి అనే ఒక మాట మాట్లాడాడు. అది దేనికి సంకేతం అంటారు?
అంటే అది ఒక రకంగా వాస్తవం. ఇప్పుడు కమ్యూనిస్టులు సొంతగా అధికారంలోకి వచ్చేటటువంటి శక్తిగా ఇంకా ఎదగలేదు. కానీ కమ్యూనిస్టులు ప్రజా పోరాటాలు నిరంతరం నిర్వహిస్తూ ఉన్నారు. విద్యార్థులు, నిరుద్యోగులు, కార్మికులు, కూలీలు, పేద ప్రజల సమస్యల మీద వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు చేయాలని హక్కుల కోసం ఉద్యమాలు జరుగుతున్న క్రమంలో అక్కడ ఉండేటటువంటి పాలక ప్రభుత్వం ఏదైతే వాటి మీద ప్రజల వ్యతిరేకత పెరుగుతుంది. ఆ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు చేసేటటువంటి పోరాటంలో భాగంగా ఆ చైతన్యం జరుగుతుంది. ఆ క్రమంలో తప్పకుండా ప్రజా వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఓడించాలనేటటువంటి వైపు పోయి ప్రభుత్వాన్ని గద్దె దించుతున్నారు అనేది జరుగుతుంది. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మీరు గద్దెలు దించేటటువంటి పరిస్థితి కమ్యూనిస్టులు అనకుండా ఉంటే ఆ ప్రభుత్వాలు గద్దె దించుతారు అనేటటువంటిది ఉంది. భవిష్యత్తులో మేము గద్దెలు దించడమే కాదు, మేమే అధికారంలోకి రావడానికి కావాల్సిన పోరాటాలు సన్నద్ధం చేస్తాం. ఎందుకంటే కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీఆర్ఎస్, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా కాంగ్రెస్, లేదా వీళ్ళకి వ్యతిరేకంగా బీజేపీ అంటే ఇవన్నీ కలిపి ఒక తానులోని గుడ్డలే. వీళ్ళకి ఎవరికి సమస్యలు పరిష్కారం జరగవు. అసలు సమస్యలు పరిష్కారం కావాలంటే మనమే ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలనేటటువంటి రాజకీయాలు కూడా ముందుకు వస్తున్నాయి. అందుకని ఆ రాజకీయాలు బలపడితే అప్పుడు వాళ్ళని గద్దె దించడం వరకే పరిమితం కాదు, గద్దె దించి ఇంకెవరినో గద్దె ఎక్కించడం కాకుండా ఈ శ్రామిక వర్గాలే అధికారంలోకి రావడం అనేటటువంటి చైతన్యం పెరిగితే అది నిజమైనటువంటి పరిష్కారానికి దారితీస్తుంది. ఇప్పటి వరకు గద్దె దించే స్థితిలో ఉంది, అలాంటి స్థితిలోకి ఎదగాలని చెప్పి చూస్తున్నాం.
ఇవాళ పాలస్తీనాలో మానవ హననం జరుగుతుంది. చాలా మట్టుకు జనాలు ఏ ప్రజలైనా కానీ ప్రజలే, అది భారతదేశ ప్రజలు కావచ్చు లేదా ఏ దేశ ప్రజలైనా కానీ, యుద్ధానికి ఏ ప్రజలు కూడా తన సంఘీభావాన్ని తెలిపారు. అక్కడ జరుగుతున్న మానవ హననంపై మనము ఎలాంటి చర్యలు తీసుకునగలుగుతాం? వారిని మనం ఎట్లా కాపాడగలం?
ఇజ్రాయెల్ అమెరికా యొక్క అండదండలతోన పాలస్తీనా భూభాగాన్నే మొత్తం ఆక్రమించడానికి కుట్ర చేస్తుంది. అలాంటి పద్ధతిలోనే యుద్ధం కొనసాగిస్తుంది. హమాస్ మీద దాడి చేస్తున్నాం అనేటటువంటి పేరుతో అక్కడ గాజా ప్రాంతంలో ఉన్న ప్రజల మీద పెద్ద ఎత్తున యుద్ధకాండ కొనసాగిస్తే ఇప్పటికే 65,000 మంది పైగా చనిపోయారు. చిన్నపిల్లలు, మహిళలు అనేక మంది వికలాంగులు అవుతున్నారు. తిండి దొరకడం లేదు, నీళ్లు దొరకడం లేదు, మందులు దొరకడం లేదు, పాఠశాలలు, వైద్య ఆసుపత్రులు అన్ని ధ్వంసమైపోయినాయి, ఇండ్లు లేకుండా పోయినాయి, తిండి దొరకకుండా ఆకలి చావులు గురవుతున్నటువంటి దారుణమైన పరిస్థితి అక్కడ ఉంది. ఇతర ప్రాంతాల నుంచి సహాయం అందిస్తే అవి రానివ్వడం లేదు, వాళ్ళకి అందనివ్వడం లేదు. ఇలాంటి నియంతృత్వ ధోరణితో ఇజ్రాయెల్ అమెరికా అండదండలతోనే వ్యవహరిస్తుంది. దీనికి వ్యతిరేకంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నిరసనలు పెరుగుతున్నాయి. 145 దేశాల ఐక్యరాజ్య సమితిలో దాన్ని వ్యతిరేకించి పాలస్తీనా భూభాగం ఉండాలో, వాళ్ళకు దేశం ఉండాల్సిందే అని చెప్పి మాట్లాడుతున్నాయి. సిపిఎం పార్టీ మొదటి నుంచి కూడా దేశవ్యాప్త బీజేపీ అంటే కేంద్రంలో, ప్రపంచవ్యాప్తంగా అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడే క్రమంలో పాలస్తీనా ప్రజలకు సంఘీభావంగా ఉంటుంది. సంఘీభావంగా అనేక ఉద్యమాలు నిర్వహించింది. ఇజ్రాయెల్ దాడులను, యుద్ధాన్ని కూడా వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా మన భారత ప్రభుత్వం కూడా పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడాలా, అక్కడ ఉండేటటువంటి ప్రజల యొక్క భూభాగం ఐక్యరాజ్య సమితి చెప్పినట్టుగా ఇజ్రాయెల్కు, పాలస్తీనా ప్రజలకు రెండు దేశాలుగా భూభాగాన్ని విభజన చేశారు. దాన్ని అమలు చేయాలనేటటువంటి పద్ధతిని ఇంతవరకు మన కేంద్ర భారత ప్రభుత్వాలు అనుసరిస్తూ వచ్చినాయి. ఇప్పుడు బీజేపీ కేంద్రానికి, ఇజ్రాయెల్కి అనుకూలంగా వ్యవహరిస్తుంది. వీటి వల్లనే మళ్ళీ పాలస్తీనాకు అనుకూలంగా ఓట్లు వేస్తున్నట్టుగా కనబడుతుంది. కానీ వాస్తవానికి ఇజ్రాయెల్కి అనుకూలంగా వ్యవహరిస్తూ ఈ వైఖరితో ఉండేటటువంటిది మన కేంద్ర ప్రభుత్వ విధానాన్ని కూడా సిపిఎం వ్యతిరేకిస్తుంది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా పాలస్తీనాకు సంఘీభావంగా ప్రదర్శనలు నిర్వహించాలని చెప్పి పిలుపునిచ్చింది కేంద్ర కమిటీ. మన తెలంగాణలో కూడా హైదరాబాద్లో అక్టోబర్లో భారీ ప్రదర్శన నిర్వహించబోతున్నాం. సిపిఎంఏ కాదు, వామపక్షాలు, అట్లాగే ప్రజాస్వామిక శక్తులు, లౌకిక పార్టీలు, అట్లాగే ఈ యుద్ధాన్ని వ్యతిరేకించేటటువంటి వాళ్ళు, పాలస్తీనా ప్రజలకు అండగా నిలిచేటటువంటి అందరితో కలిపి హైదరాబాద్లో భారీ సభ, ప్రదర్శన సభ నిర్వహించబోతున్నాం అక్టోబర్లో. ఇప్పటికే వివిధ వామపక్ష పార్టీలతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇతర పార్టీలతో కూడా, మిగతా పార్టీలతో కూడా చర్చిస్తాం. చర్చించి ఒక భారీ కార్యక్రమాన్ని మన దగ్గర కూడా నిర్వహిస్తున్నాం.
ఇది మనం ప్రస్తుతం గల్లీ నుంచి గాజా వరకు మనం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారితో చర్చించడం జరిగింది. వారికి సర్వమానవత శ్రేయస్సు దృష్ట్యా వారి అభిప్రాయాలను మనం స్వీకరించి వారికి అండదండగా ఉంటూ వారి ఉద్యమం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మనం వారికి ఎప్పుడు మనం అండదండలు అందించాలని కోరుకుంటూ నేను మీ జాదవ్, జనగొంతుక. Thank you అన్న.
నమస్తే. Thank you.